నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు ఏ రకంగా జరిగినాయంటే ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ఓ బాలీవుడ్ హీరోయిన్, హీరోయిన్ కాదు ఎవరైనా సరే ఒక మహిళ, ఒక ఆడపడుచును పట్టుకొని ఈ విధమైన వేధింపులు ఎంత దురదృష్టకరము అంటే దీనిపైన చెప్పడానికి నోరు కూడా రావట్లేదు. అంటే ఎంత ఘోరం జరిగిందో మీరే అర్థం చేసుకోండి. సో ఈ అంశాలపైన మనతో మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ అయినటువంటి R U Reddy గారు మనతోటి ఉన్నారు. సో R U Reddy గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
గత రెండు రోజుల నుంచి ఒక వార్త, సంచలనమైన వార్త, చాలా బాధాకరమైన వార్త కూడా. ఎందుకంటే ఆవిడ ఒక హీరోయిన్, బాలీవుడ్కి సంబంధించిన హీరోయిన్, పేరు ప్రఖ్యాతిగాంచిన మహిళ. అటువంటి ఆవిడని ఎంతో దారుణాతి దారుణంగా వేధింపులకు గురి చేసి, ఆవిడనే కాదు తన తల్లిదండ్రులను కూడా అరాచకాలు చేసి, చివరికి ఆవిడని బంధించి హింసలు పెట్టి ఎంటీ నోట్ల మీద కూడా సంతకాలు చేయించేసుకొని, మరి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, దీంట్లో ఇద్దరు ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారు. సో దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇది స్పందన కన్నా అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నాగరిక ప్రపంచంలో ఉన్నామా, అనాగరిక ప్రపంచంలో ఉన్నామా అని అనిపిస్తూ ఉంది. ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వస్తాయంటారు, ఒక కోతి చచ్చిపోతే వంద కోతులు వస్తాయంటారు.
అవును
మనం ఆ కోతి రూపంలోంచే కానీ మనం కూడా పుట్టినాం, మనుషులమే కదా. అసలు మనుషులు ది సమర్థించే విషయమా ఇదని అడుగుతా ఉన్నా. ఒక్క ఛాన్సు అని చెప్పి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఉరఫ్ జగన్మోహిని రెడ్డి, నేను మీ గత ఇంటర్వ్యూలో కూడా చెప్పా, అధికారంలో ఉన్నప్పుడు అధికారం రాకముందు ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి లాగా వచ్చి ఎప్పుడైతే ప్రజలు తిరస్కరించారో, ప్రజలు శిక్షించారో, పదకొండు సీట్లు ఇచ్చి శిక్షించారో, జగన్మోహిని రెడ్డిగా అవతారం ఎత్తిన ఈ ఉరఫ్ జగన్మోహిని రెడ్డి చేసిన అరాచకాలు ఈరోజు మనం బయటపడతా ఉంటే ఇది సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది.
అవును
ఒక ఆ తల్లికి ఒక తండ్రికి ఒక తల్లికి తండ్రికి పుట్టిన ఏ వ్యక్తి అయినా సరే దీని మీద ఖచ్చితంగా కఠినాతి కఠినంగా స్పందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎక్కడో పుట్టిందామె, ఎక్కడో పెరిగిందామె, ఉన్నత చదువులు చదువుకుందామే, సాదాసీదా చదువులు కాదు, ఒక డాక్టర్ చదువుకున్న ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి తన కలలను సాకారం చేసుకోవడానికి ఒక ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ అనే ఒక ఇండస్ట్రీని ఎంచుకొని వస్తే ఆ వ్యక్తి మీద కన్నేసి కొన్ని కుక్కలు, దయచేసి ఈ మాట ఉపయోగిస్తున్నామంటే కడుపు రగిలిపోతూ ఉంది, ఒక ఆడ మనిషిని హింసించడానికి ఎంటైర్ ఒక ప్రభుత్వం దిగొచ్చిందా?
అవును
దీనికోసమేనా నువ్వు ఒక్క ఛాన్స్ అని అడిగావు నువ్వు? దీనికోసమేనా ముద్దులు పెట్టినావు? దీనికోసమేనా గుద్దులు పెట్టినావు? అందుకేనా నీ యొక్క పార్టీని వైకాపా అంటే యువజన శ్రామిక రైతు రైతు పార్టీ అని చెప్పుకొని వెనకాతలు నీ అంతా ఏంటి యువజన శృంగార రసిక కామ పార్టీగా తయారు చేస్తా ఉన్నావు.
ఇది ఒక ఉదాహరణ కాదు, ఇది ఇది నగ్న సత్యం.
అవును
ఈ యొక్క ఐదు సంవత్సరాలు గనక ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ అని ఉరఫ్ యువజన శృంగార రసిక కామ పార్టీ చేసిన కామ క్రీడలు ఎన్నైతే మనకు కుప్పలుగా ఉన్నాయో మనం గమనించలేదా? ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో శాసనసభలో ఏ విధంగా ఒక మాతృమూర్తిని ఏ విధంగా అవమానించారో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు సతీమణి గారిని ఏ విధంగా అవమానించారో ఆ రోజు మనం చూడడం జరిగింది.
అవును
అంతకు ముందు కూడా ప్రతిపక్ష పార్టీలు ఏమైనా మాట్లాడతాయి కనుక ఇదే శాసనసభలో అప్పుడు ఒక దౌర్భాగ్యమైన, ఒక దుర్మార్గుడైనటువంటి, ఒక కిరాతకుడైనటువంటి అనిల్ కుమార్ అనే ఒక ఎదవ పేరు చదవడానికి కూడా ఆ ఎదవ శాసన మండల శాసనసభని ఒక దైవ దేవాలయం లాంటి శాసనసభలో కూడా జిప్ ఓపెన్ చేసి మహిళా సభ్యులు ఉన్నారని కూడా ఉన్నారని కూడా విస్మరించి కూడా జిప్ ఓపెన్ చేసిన సందర్భాలు మనం చూడడం జరిగింది. అలాగే అది మరొక ముందే ఇంకొక దుర్మార్గుడైనటువంటి ఆ యొక్క పార్టీకి సంబంధించిన ఒక దుర్మార్గుడు మాజీ పార్లమెంటు సభ్యుడు దేశం తల దించుకునేలాగా ఒక నూడుగా వీడియో కాల్ చేసి ఏ విధమైన ఆడవాళ్ళకి ఏ విధంగా పంపించారో కూడా మనం చూడడం జరిగింది.
అవును
అలాగే ఒక విశాఖపట్నానికి సంబంధించిన ఒక ఒక దుర్మార్గుడు ఒక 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 మాజీ మంత్రి కూడా గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పి ఆడవాళ్ళని ఏ విధంగా చిత్రహింసలు చేశారో అనేది కూడా మనం చూడడం జరిగింది. అది వాళ్ళకు ముందే ఒక గుంటూరుకు సంబంధించిన మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, వాడు నోటిపారుదల శాఖ మంత్రి, వీడు నీటిపారుదల శాఖ మంత్రి అని చెప్పుకొని దిక్కుమాలడు ఒక అరగంట చాలని చెప్పి ఆడవాళ్ళని ఎంత హింసించారో కూడా మనం చూసాం. ఆ యొక్క కథనంలోనే ఈ యొక్క ఎవరైతే kadambari jethwani అని చెప్పేసి ఒక ముంబై నటీమణి అయితే ఉందో, ఆమె ఒక నటీమనే కాదు, ఒక ఉన్నత విద్యావంతురాలు. అంతకు మించి ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారు ఒక నేవీ ఆఫీసర్, అంటే ఒక ఆర్మీకి సంబంధించిన కుటుంబాన్ని ఇదేనా మనం గౌరవించాల్సింది, ఈ విధంగానైనా మనం సేవ చేయాల్సింది, ఈ విధంగా మనం సత్కరించాల్సింది? దేశానికి సేవ చేసిన కుటుంబం అది.
అవును.
ఉన్నత విద్యావంతుల కుటుంబంలో పుట్టిన ఒక మహిళ తన యొక్క కళలను సాకారం చేసుకోవడానికి ఒక ఇండస్ట్రీని తీసుకొని వచ్చి ఒక తెలుగు పరిశ్రమకు వచ్చి మనం గౌరవంగా ఆమెని మనం గౌరవించాల్సింది పోయి ఈరోజు మీ యొక్క కామ క్రీడల కోసం ఒక కృష్ణా జిల్లాకు సంబంధించిన ఒక దుర్మార్గుడు కుక్కల నాగేశ్వరరావు అనే నాగేశ్వరరావుకు సంబంధించిన కొడుకు కుక్కల విద్యాసాగర్రావు, వాడి ఇంటి పేరు కుక్కలే, వాడు చేసే పని కూడా కుక్కలే. ఆ కుక్క చేసిన పనికి కొంతమంది కాకీలు కూడా కాకీ దుస్తులు వేసుకొని ఒక మాఫియాలాగా తయారయ్యి కొంతమంది ఐపీఎస్, అసలు ఐపీఎస్ అంటే ఏంటండి?
Indian police service.
Police service. అవును.
కానీ ఈరోజు ఇండియన్ పోలీస్ సర్వీస్ అల్లా గత ఐదు గత ఐదు సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వంలో ఇండియన్ పోలీస్ సర్వీస్ మానేసి జగన్ పర్సనల్ సర్వీస్గా తయారు చేసినారు కదా, జేపీఎస్ అని పెట్టుకున్నారు కదా. ఐపీఎస్ బదులు జేపీఎస్ చేసినారు, జగన్ పర్సనల్ సర్వీస్. అలాగే ఐఏఎస్ అంటే ఏంటండి? Indian administration service.
అవును.
అలాంటిది ఈరోజు ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లో జగన్ ఇంట్లో సర్వీస్ చేసే విధంగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సర్వీస్ చేసే విధంగా ఐఏఎస్లు కూడా తయారు చేశారు కదా. ఈ యొక్క చర్యలో ఐఏఎస్లు కూడా ఉన్నారు, ఐపీఎస్లు కూడా ఉన్నారు. అసలు కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటే ఒక ఆడ మనిషికి అసలు ఆ ఇక్కడ మన దేశంలో ఒక భద్రత ఉందా? ఈరోజు ఎవరైతే జత్వాని అందో kadambari jethwani, ఆ అమ్మాయి ముంబైకి సంబంధించిన వ్యక్తి. అసలు ఆ అమ్మాయి పుట్టింది అహ్మదాబాద్, గుజరాత్కి సంబంధించిన వ్యక్తి.
ఓకే.
ముంబైలో విద్యాభ్యాసం చేసి తన యొక్క కెరీర్ను ఒక ఎంచుగా ఎంచుకొని ఇక్కడ మన తెలుగు మన మన యొక్క తెలుగు రాష్ట్రాలకు వస్తే ఆ అమ్మాయిని హింసించడానికి ఎంటైర్ ఒక ప్రభుత్వం కదిలొచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిందో చూడాలి. అసలు ఎవడి ఈ కుక్కల విద్యాసాగర్ రావు? దేనికి ఈ అమ్మాయి మీద కేసు పెట్టడం జరిగింది? దీంట్లో ఎవడు ఈ సజ్జల జిందార్ ఎవరు? ఈ సజ్జల జిందార్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటి? ఈ యొక్క సంబంధానికి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు ఈ యొక్క దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏంటి? సలహాదారుడిగా నువ్వు చేయకుండా బ్రోకర్ పని చేసినావా? బ్రోకర్ ఎదవా? ఒక ఆడపిల్ల ఇదే నీ ఇంట్లో నీ ఆడపిల్లల్ని కూడా చేస్తాడా? జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు ఆడకూతుర్లు ఉన్నారు కదా, ఇదే ఆడకూతుర్లు కూడా ఇలాగే చేస్తాడా?
అవును.
ఏ వాళ్ళ ఆడకూతుర్లు కాదా? నీ ఆడకూతురు సమానం కాదా వాళ్ళు?
అవును.
నటీమటులు అంటే రోడ్డు మీదకు వచ్చి ఇంకా వాళ్ళని ఒక వేరే విధంగా ఒక బలవంతంగా వాళ్ళ వాళ్ళ మీద ఒక వ్యభిచారాన్ని తయారు చేసి వాళ్ళ కెరియర్ని నాశనం చేసి అధికారం నీకు ఎవడిచ్చాడు? నీకు ఒక్క ఛాన్స్ అని చెప్పి ఈ యొక్క ప్రజల్ని మెచ్చుకొని దీనికోసమేనా నీ ఒక్క ఛాన్స్ కోసమని నీ కామ నీ కామవాంఛ తీర్చుకోవడానిక ఒక్క ఛాన్స్ అడిగి ఈరోజు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు నీ విచ్చలవిడితనంగా నీ ధన దాహం కోసము, నీ అధికార దాహం కోసము, నీ కామ దాహం కోసము, నీ మాఫియాల కోసము ఈరోజు అధికారంలోకి వచ్చి ఇంత దారుణాలకు కూడగడతావా? దానికి వత్తాసు పలుకుతారా ఈ కాకి డ్రెస్ వేసుకునే దుర్మార్గులు? ఐపీఎస్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి మీరు. పోలీస్ అంటే అసలు గౌరవించాల్సింది పోయి ఈరోజు పోలీస్ అంటే మాకు భద్రత లేదని చెప్పి పరిస్థితికి ప్రజల్లోకి వెళ్ళింది చర్చ మీది. మీరు చేసే మీరు చేసేవాళ్ళ ఆఫ్టర్ ఆల్ పోస్టింగ్ కోసమా? ఈ యొక్క ఈ యొక్క పోస్టింగ్ కోసం దీని మీద వచ్చే సంపాదనతో నీ కుటుంబ సభ్యులకి పంచపక్షవాణాలు పడితే మీకేం అరుగుద్దయా? ఆ ఆడ మనిషి నిన్న మనం చూసాం ఒక ఛానల్లో ఏ విధంగా ఘోష పెడుతుందో, ఏ విధంగా వాళ్ళ కుటుంబాన్ని హింసించారో.
అవును. అవును.
ఒక అంతర్రాష్ట్ర ముఠా దొంగలను పట్టుకునేటట్టుగా, ఒక ఉగ్రవాదులను పట్టుకునేటట్టుగా ఎవడైతే ఆ రోజు విజయవాడ సిపిగా ఉన్నాడో కాంతిరాణా తాతా అనే ఒక ఐపీఎస్ అని ముసుగులో వేసుకొని, కాకి డ్రెస్ వేసుకొని ముసుగులో వేసుకుని మాఫియా లీడర్, దానికి సంబంధించిన ఒక ఇంకోటి విశాల గున్ని అని చెప్పి ఐపీఎస్ అని ఐపీఎస్ అని చెప్పుకునేవాడు.
గున్ని.
వాడు ఐపీఎస్ కాదు, జేపీఎస్. అతను జేపీఎస్, not IPS. ఈ కాంతిరాణా అనేవాడు కూడా ఐపీఎస్ కాదు, జేపీఎస్. అట్లాగే మరొక వ్యక్తి సీతారామాంజనేయులు అని చెప్పి, అట్లాగే సిఐడి అని చెప్పి ఉరఫ్ జేఐడి.
సెంట్రల్ ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంట్ బదులు జగన్ ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంట్గా పెట్టుకొని, జేఐడిగా పెట్టుకొని వీళ్ళందరూ కలిసి దాంట్లో కూడా ఇంకొక ఐఏఎస్ అనేవాడు ఉన్నాడు, వాడి పేరు రంజిత్ భార్గవ్. మేమే చెప్తున్నాం మీడియా సాక్షిగా.
ఓకే.
ఈ రంజిత్ భార్గవ్ అనేవాడు మహారాష్ట్రలో అతని క్లాస్మేట్ ద్వారా పట్టుకొని అక్కడ కేసులు పెట్టించి అక్రమంగా ఎందుకు కేసులు పెట్టించడం జరిగింది. అట్లాగే ఈ కేసు పెట్టిన తర్వాత మీరు ఇందాక చెప్పినట్టుగా అంతర్రాష్ట్ర ముద్ర దొంగలు పట్టుకున్నట్టుగా, తీవ్రవాదుల్ని పట్టుకున్నట్టుగా పట్టుకొచ్చినట్టుగా ఒక రాష్ట్రానికి పోయి ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి, మహారాష్ట్ర రాష్ట్రానికి పోయి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చి గవర్నమెంట్ అతిథి గృహంలో ఆ అమ్మాయిని మూడు రోజులు బంధించారు.
అవును.
మూడు సుమారు నాలుగు రోజులు, మనకు తెలిసి మూడు రోజులే, కానీ అన్అఫీషియల్గా ఎన్ని రోజులు అనేది విచారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎవరిచ్చారు వీళ్ళకి ఈ అధికారం? ఏ ప్రజాస్వామ్యం ఇచ్చింది? ఏ రాజ్యాంగం ఇచ్చింది? ఒక ఆడ మనిషిని అక్రమంగా బంధించి ఇంటర్ స్టేట్కి వెళ్ళి తీసుకొచ్చే అధికారం ఏ ఐపీఎస్కి ఇచ్చింది? ఏ ఐఏఎస్కి ఇచ్చింది? ఏ ముఖ్యమంత్రికి ఇచ్చింది? ఇది తమ సమాధానం చెప్పాలి. ఇది ఏ దుర్మార్గుడు చెప్పాలి ఈ సమాధానం? ఒక ఆడ మనిషి నడి రోడ్డు మీదకు వచ్చి ఈరోజు మీడియా సాక్షిగా తనకు జరిగిన అన్యాయాన్ని, గత ఐదు సంవత్సరాల మీద తనకు జరిగిన అన్యాయాన్ని ఈరోజు ఒక ప్రభుత్వం, ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడిందనే ఒక నమ్మకంతో ఈరోజు ఆ ఆడ మనిషి ఈరోజు వచ్చి మీడియా ముందు వచ్చి, ఆ కుటుంబం వచ్చి ఈ రోజు కూడా భయభ్రాంతులు అవుతున్నారు వాళ్ళు మీడియాలో కూడా వచ్చి.
అవును.
ఈ రోజు కూడా మాకు ఏం జరిగిందో అని చెప్పకుండా నాకు ఈ విధంగా జరిగింది, నాకు జరిగిపోయిన అన్యాయం, నా కెరీర్ స్పాయిల్ చేసినారు, కానీ నాలాగా వేరే వ్యక్తి కాకూడదు అని చెప్పే కదా ఈరోజు మనకు వచ్చింది. ఆ అమ్మాయికి భాష రాదు, మన ప్రాంతం కాదు, మన కులం కాదు, మన మతం కాదు.
అవును.
దుర్మార్గుడు నువ్వే కదా నీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ఈ జగన్మోహనుడు వచ్చిన తర్వాతనే కదా, ఈ దళితుడు వచ్చిన తర్వాతనే కదా కులం వేరు, మతం వేరు, ప్రాంతం వేరు, వర్గం వేరు అని చెప్పి కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా పెట్టి నువ్వు పార్టీలు పెట్టావు. నీ అక్రమ సంపాదనతో పార్టీని పెట్టి నీ అక్రమాలు ఈ విధంగానే బయటపడతా ఉన్నాయి. అలాగే ఆ అమ్మాయిని మూడు రోజులు విజయవాడ తీసుకొచ్చి గవర్నమెంట్ అతిథి గృహంలో పెట్టాల్సిన అవసరం ఏ పోలీసోడుకుంది?
అవును.
ఎందుకు ఏం చేసిందా ఆ అమ్మాయి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఎవరిచ్చారు మీకు అధికారం? ఎవరి ద్వారా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఎలా జరిగినాయి? ఎవరు మీకు ఆర్డర్ చేశారు? ఒక ఐపీఎస్ అని పేరు చెప్పుకొని విశాల గున్ని అనేవాడు తన టీంని తీసుకొని ముంబైకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అవసరం ఏముంది? ఎవరేశారు మీకు ఈ ఫ్లైట్ టికెట్లు? ఎవరి ఖర్చుల్లో మీరు చూపించారు? మీరు ఈ యొక్క అక్రమం దారిలో, ఈ అక్రమ అరెస్టులో మీ నీకెంత పుట్టింది విశాల్ గున్ని? నేను మీడియా ద్వారా అడుగుతా ఉన్నా. నీ చరిత్ర అందరికీ తెలుసు, నీ చరిత్ర బాగా తెలుసు మాకు.
ఆయన
ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం పెద్దల అండతో నువ్వు ఎంత రెచ్చిపోయావో, నీ నీ వెనకాల నుండి గ్యాంగ్ ఎంత రెచ్చిపోయిందో మాకు బాగా తెలుసు.
కాదండి, ఆయన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నీ గంజాయి మాఫియాలు పెట్టుకొని విజయవాడలో సుప్రసిద్ధమైన వ్యాపారస్తులను నువ్వు ఏ విధంగా కిడ్నాప్ చేశావో, ఏ విధంగా భయపించావో, గంజాయి పేరు మాటను చెప్పి నువ్వు ఎంత సంపాదించావో లెక్కల ద్వారా నీకు ముందు ముందు ఈ మీడియా ద్వారా ఈ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అట్లాగే సీతారామాంజనేయులు కానీ మేము పేర్లు కూడా చెప్తా ఉన్నాం.
కాంతిరాణా టాటా కానీ, సిఐడి పేరు చెప్పుకొని సునీల్ కుమార్ కానీ, వీళ్ళు చేసిన అన్యాయాలు అంతా ఇంతనా. వీళ్ళకి దేనికంటే ఐపీఎస్ చదువుకుంది వీళ్ళు? ప్రజలను కాపాడడానికి కోసం కాదా?
కాదండి, విశాల్ గున్ని గారు, విశాల్ గున్ని ఆయన ఐపీఎస్ అధికారి కదా ఆయన.
మీరు ఐపీఎస్ అనదండి, జేపీఎస్ అనండి దయచేసి.
ఒక నిమిషం, సరే అది మీ వర్షన్లేండి. సరే, ఒక ఐపీఎస్ అధికారి ఆయన, నే రీల్స్లో కూడా చూశాను.
సిగ్గుపడతా ఉన్నారు.
ఆయన ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు అంటే ఎలాగ ఉంటాడు, అధికారి అంటే ఎలాగ ఉంటాడు, ప్రజల సమస్యలు తీరుస్తాడని చెప్పేసి.
ఇతను రీళ్లు చెప్పుకొని రీళ్లు చెప్పుకొని రీల్ స్టార్లు చేసేవాడు. ప్రజలు సంరక్షించాల్సిన వ్యక్తులకు వాళ్ళకి ఎందుకండి పబ్లిసిటీ? వాళ్ళకి ప్రజల డబ్బులతో మీరు బతుకుతున్నారు. మీరు పొద్దున తాగే వాటర్ దగ్గర నుంచి తిరిగే డీజిల్ వరకు, ఉండి ఉండే ఇళ్ళ వరకు కూడా ప్రజలు కట్టిన సొమ్ములతోనే ప్రతి ఒక్కడు బతుకుతూ ఉంటాడు. మేమైనా సరే ప్రజాసేవ చేసే ప్రజా నాయకులైనా సరే ప్రజలకు సర్వీస్ చేసే ఇలాంటి అధికారులను చెప్పుకుని ఇలాంటి వీళ్ళ అధికారులు అనాలన్నా కూడా మాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇలాంటి వ్యక్తులను మేము మొత్తం డిపార్ట్మెంట్ని తప్పు పట్టట్లేదు. ఇట్లాంటి టెంటేటివ్ ఆఫీసర్ల కోసం మిగతా ఐపీఎస్లు అందరూ తలదించుకునే పరిస్థితా కాదా? మీరు ఆలోచించేయండి సోదరులారా.
మీరు విజయవాడలో ఏదో చేశారు వ్యాపారస్తుల్ని అది ఇది అని అంటున్నారు, ఏంటండి అది?
అదే చెప్తా ఉన్నాం కదా, తెలంగాణలో అఫీషియల్గా ఎలాగైతే ఇక ఫోన్ ట్రాపింగ్ జరిగిందో, ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా శుభ్రశుద్ధమైన వ్యాపారస్తుల్ని, వ్యాపారవేత్తల్ని ఎన్నో విధాలుగా మానసికంగా వేధించి ట్రాప్ చేసి కుటుంబ సభ్యులను కూడా భయపెట్టి భయభ్రాంతులు చేసే వాళ్ళ యొక్క కామ కోరికలు కానివ్వండి, వాళ్ళ యొక్క ఆస్తులు కానివ్వండి, వాళ్ళ యొక్క డబ్బులు కానీ డిమాండ్ చేసిన కథలు పుంకాలు పుంకాలుగా ఉన్నాయి. ఇది నగ్న సత్యం. ఇది మేము ఆరోపణలు చేయట్లేదు.
కాదు, గంజాయి కూడా అని అంటున్నారు
ప్రతిదంటా ఉన్నాం. ప్రతిదీ కూడా ఎక్కడి నుంచి వచ్చిందండి గంజాయి? అసలు ఇది ఎవరు అణిచివేయాలండి ఈ గంజాయిని? ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని మీ అధికార దాహం కోసం గంజాయి మత్తులో చేసింది ఎవరు?
ప్రభుత్వమే.
మీరు కాదా? దాని కాపు దాని కాపు కాసింది ఈ పోలీసు వ్యవస్థ కాదా? ఈరోజు ఒక ఆడ మనిషి కోసం వచ్చింది. దీని రిలేటెడ్గా ఎన్ని యొక్క అంశాలు బయటకు వస్తున్నాయంటే, ఈ గంజాయిని తీసుకొచ్చింది ఎవరు, దీన్ని సంరక్షిస్తుంది ఎవరు, దీన్ని మార్కెటింగ్ చేస్తుంది ఎవరు? పోలీసు వాహనాల్లో కూడా గంజాయిని సరఫరా చేసే దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిందండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాష్ట్రాలు కానీ ఖండాంతరాలు దాటిపోతుందంటే దాని మూలాలు ఎక్కడున్నాయంటే ఆంధ్ర రాష్ట్రంలో చూపించినారు కదా. ప్రతి వేలు కూడా ఆంధ్ర రాష్ట్రం చూపించినారు కదా. ఇదే నల్గొండలో ఇప్పుడు మన హైడ్రా కమిషనర్గా చేస్తారు, తెలంగాణ హైడ్రా కమిషనర్గా చేశారు రంగనాథ్ గారు. ఆనాడు ఆయన కూడా ఐపీఎస్ఏ కదా, ఆయన ఒక నిజాయితీ గల ఆఫీసర్.
అవును
ఆయన మనం చూస్తున్నాం గత నాలుగు రోజులు పెట్టి కానివ్వండి, ఆయన యొక్క ఏదైనా సరే ఎన్ని ఒత్తిళ్లు కూడా చూసుకోకుండా చట్టానికి లోబడి ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
అవును,
గతంలో ఆయన నల్గొండ ఎస్పీగా పనిచేసినాడు. ఆయన నల్గొండ అంటే మన ఆంధ్రాకి నల్గొండ మన కృష్ణా జిల్లాకి బోర్డర్ కదా.
బార్డర్.
సో ఆ యొక్క జిల్లా ఎస్పీ ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పి ఆ అంతర్రాష్ట్ర ముఠా ఆ దొంగలను పట్టుకుందామని చెప్పి ఏదైతే ఎక్కడైతే ఈ యొక్క పంటను పండిస్తున్నారో, ఈ గంజాయి పంటను పండిస్తున్నారో, ఎక్కడ అరకు అనే యొక్క ప్రాంతంలోకి వెళ్ళి పండిస్తుంటే ఆ యొక్క స్మగ్లర్లు ఈ యొక్క పోలీసులు తెలంగాణ పోలీసులు తిరగబడితే ఫైరింగ్ జరగలేదా?
అవును,
ఇదే రంగనాథ గారి సారథ్యంలో ఆ టీం ఫైరింగ్ చేయలేదా తన ఆత్మరక్షణ కోసము?
ఓకే.
అప్పుడు ఆ ముఖ్యమంత్రి ఈ దౌర్భాగ్యమైన జగన్మోహన్ రెడ్డికి తెలియలేదా? ఆనాడు ఇది బాయ్ బాయ్ అని చెప్పేసి ఇక్కడ కేసీఆర్ అక్కడ జగన్ ములాఖాతులు అవ్వలేదా? ములాఖాతులు అయ్యి జరిగిన సంఘ సంఘటనలంతా కనుమరుగు చేయలేదా వీళ్ళందరూ కలిసి?
ఈ యొక్క మూడో నేత్రం ఉంది, వాళ్ళకు ఉండే రెండే రెండు కళ్ళు, కానీ మూడో నేత్రం ఒకటి ఉంది. ఆ మూడో నేత్రం మీడియా. మీడియాకు తెలీదా ఇవన్నీ కూడా? మీడియా చూపించలేదా?
అవును.
ఫైరింగ్ జరిగిందనేది నిజం కాదా? సో ఇలా చెప్పుకుంటూ పోతే పుంకాలు పుంకాలుగా ఎన్నో అంశాలు మనకి ఇక్కడ దౌర్భాగ్యం జరుగుతూ ఉంది. అంటే ఈ యొక్క గంజాయి వీళ్ళు మార్కెటింగ్ చే చేసింది కాక ఈ గంజాయిని పీల్చి ఒక ఆడ మనిషిని, ఆ యొక్క కెరీర్ని మీరందరూ కలిసి నాశనం చేస్తారా?
ఇప్పుడు మీరు
ఎవరో మీరందరూ కలిసి ఇంత ఇంత దారుణంగా ఒక ఆడ కూతుర్ని, ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని మీరు హింసించాల్సిన అవసరం ఏంటి? ఈ దేశానికి సేవ చేసిన కుటుంబం అది. మీరు దేశాన్ని కొల్లగొడతా ఉన్నారు, మీరు రాష్ట్రాన్ని కొల్లగొడతా ఉన్నారు, నమ్మిన జనాలను కొల్లగొడతా ఉన్నారు, నమ్ముకున్న వాళ్ళని గొడ్డలు వేటేసినారు.
ఇప్పుడు
సో ఈరోజు ఇలా చేసుకుంటూ పోయి ఆఖరికి ఆ అమ్మాయిని ఏ విధంగా బెదిరించినారంటే, చంద్రబాబు నాయుడినే మేము అరెస్ట్ చేసినాం, సొంత బాబాయినే గొడ్డలతో లేపినాం, మాకు మీరంతా అంటే దానికి భయపడి వాళ్ళు ఎటువంటి నేరం చేశామని తెలియకుండా కూడా ఎంటీ ఖాళీ కాగితాల పేర్ల మీద సంతకాలు పెట్టించుకొని, స్టాంప్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని సిస్టమ్ని ఈ విధంగా ఉపయోగించారంటే ఇలాంటి వ్యక్తులు ఏ విధంగా చేయాలి?
సైన్ చేశారు.
ఈ కాకి డ్రెస్ వేసుకొని దొంగ ముసుగు వేసుకొని ఈ మాఫియా లీడర్ని, వెనకాతలు ఉండి ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ నాయకుడిని, ఏ నాయకుడు ఉంటాడు దానికి అధ్యక్షుడు ఎవడండి? జగన్మోహన్ రెడ్డి కదా. ఎక్కడి నుంచి వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి? ఖైదీల మధ్య నుంచి వచ్చినాడు కదా, తీవ్రవాదుల మధ్య నుంచి వచ్చినాడు కదా, అక్రమ సంపాదన చేసుకొని వచ్చినాడు కదా. అట్లాంటి వ్యక్తి సారథ్యంలో ఒక ముఖ్యమంత్రి చెప్ప ఆర్డర్స్ లేకుండానే, ఒక ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండానే ఈ యొక్క బ్యాచ్ అంతా కదులుతాదా? దీనికి ప్రజల్లో రావాలి చైతన్యం, ప్రజలు ఖచ్చితంగా రావాలి. ఈరోజు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోతా ఉంది. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి టెంటేటివ్ ఇలా ఆఫీసర్లు అనేదానికన్నా పని మనిషి అని చెప్పాలి. మీ యొక్క పోస్టింగుల కోసం జగన్కు ఊడిగం చేసినారు. ఐదు కోట్ల మంది ప్రజల యొక్క నమ్మకాన్ని మీరు కొల్లగొట్టినారు. ప్రజలకు భద్రత పోగా, భద్రత ఇవ్వగా పోగా ప్రజల్ని అభద్రత చేసి వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకున్నట్టు చేసి కులాల మధ్యన, మతాల మధ్యన, మీరు గమనిస్తే కూడా చూస్తే గత ఐదు సంవత్సరాల్లో కూడా మతాల మధ్యన కూడా గొడవలు పెట్టేవారు కదా. విగ్రహాలను ధ్వంసం చేయడం కానీ, హిందూ దేవాలయాన్ని నాశనం చేయడం కానీ, రథాలను ధ్వంసం చేయడం కానీ, సాక్షాత్ ఇంద్రకీలాద్రి అయినటువంటి బెజవాడ దుర్గమ్మ వారి యొక్క ఆస్తిని కూడా కొల్లగొట్టడం కానివ్వండి, ఆ యొక్క ఏదైతే వస్తువులు ఉన్నాయో బంగారు వస్తువులు కూడా దొంగిలిస్తే ఆనాటి ఉండే మంత్రులు ఎంత బాధ్యతారహితంగా, ఎంత వెక్కిలుగా మాట్లాడారు అనేది మనం చూడలేదా?
అవును.
ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించలేదా? రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రజా వ్యవస్థ మారాలి, న్యాయ వ్యవస్థ మారాలి, పోలీస్ వ్యవస్థ మారాలి, అధికార వ్యవస్థ మారాలి, ఈ యొక్క రాజకీయ వ్యవస్థ మారాలి. ఈరోజు ఆ అమ్మాయికే జరిగింది, రేపొద్దున మన ఇంట్లో మన అమ్మాయిలకు కూడా జరుగుతుంది. ఈ యొక్క దుర్మార్గం వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరువు పోయింది.
అవును.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏమీ లేదు. ఈ దుర్మార్గుడు ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అని చెప్పేసి అమరావతి యొక్క అమరావతిని ఎలా విచ్ఛిన్నం చేశాడో, ఆ యొక్క వ్యతిరేకతని ఆడవాళ్ళు ఏ విధంగా వ్యతిరేకిస్తే ఆ ఆడవాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో ఐదు సంవత్సరాలు మనం చూడలేదా?
మూడు రాజధానులు రాజధానులు
చరిత్రలో ఎక్కడ నిలబడిందా? ఆడ కూతుర్లు గుమ్మం దాటి వచ్చి రాష్ట్రం కోసం, రాజధాని కోసం కుటుంబాలను వదులుకొని, బిడ్డలను వదులుకొని, భార్యను భర్తలను వదులుకొని, పనులు మానుకొని రోడ్డు మీదకి వచ్చి కూర్చొని మాకు ఈ రాష్ట్రం కావాలంటే ఆ ఆడ మనుషుల్ని వయసు తారతమ్యాలు లేకుండా ఎంత దారుణంగా చిత్రహింసలు చేసి ఎంత దారుణంగా హింసించారో, ఎంత దారుణంగా ఆహ్వానించారో మనం చూడలేదా?
అవును.